తెలంగాణ బిజెపిలో అసలు ఏం జరుగుతుంది ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఒక పక్క రాజాసింగ్ గారు బయటకి ఆయన్ని సస్పెండ్ చేశారు, ఆయన బయట కూర్చుని కూడా నేను ఇంకా బీజేపీలోనే ఉన్నానంటాడు, లేదంటే బీజేపీలో నేను మళ్ళీ జాయిన్ అవుతానంటాడు, పిలిస్తే జాయిన్ అవుతానంటాడు. కిషన్ రెడ్డి గారిని విపరీతంగా విమర్శిస్తూ ఉంటాడు. ఆ కిషన్ రెడ్డి గారేమో ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థం కాదు. బలహీనమైన క్యాండిడేట్లు నిలబెడతాడు, అక్కడ ఓడిపోయే పరిస్థితులు స్వయంగా ఆయనే తీసుకొస్తాడు. మరి ఎందుకు చేస్తాడు, మరి ఆయన కిషన్ రెడ్డి గారు ఎందుకు చేస్తారు మరి అర్థం కాని విషయం. ఇంకో పక్కన బండి సంజయ్ గారికిను ఇప్పుడు ఇంకొక ఆయన మొన్న వచ్చి జాయిన్ అయిన ఆయన ఈటెల రాజేందర్ గారికి గొడవలు జరుగుతూనే కంటిన్యూస్గా గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే ఏంటి ఏంటి చెప్తాం మనం? నేను అంటే వీళ్ళకేం లేదు, ఫైనల్గా నేను ముఖ్యమంత్రి అవ్వాలి, నేను ముఖ్యమంత్రి అవ్వాలి, నెక్స్ట్ నేనే వచ్చా, నెక్స్ట్ ఎలాగో గవర్నమెంట్ వస్తుంది కాబట్టి నేను ముఖ్యమంత్రి అవ్వాలి, నేను ముఖ్యమంత్రి అవ్వాలి, బీసీ కార్డు ఉపయోగించి నేను ముఖ్యమంత్రి అవ్వాలి, నాకెవడు పోటీగా ఉండకూడదు. రేపొద్దున్న ఎటొచ్చి ఎటు పోయినా కూడా బీసీ కార్డు బీసీ ముఖ్యమంత్రి అంటే కనుక నేనే ముఖ్యమంత్రి అవ్వాలి అని చెప్పి ఎవరికి వాళ్ళు పోటీలు. ఎలాగో నాకు మోడీ గారు తెలుసు కాబట్టి, మోడీ గారికి నాకు బాగా క్లోజ్నెస్ ఉంది కాబట్టి అని చెప్పి కిషన్ రెడ్డి గారు. ఇలా ఒక్కళ్ళు కాదు, సరే పెద్దవాళ్ళు ఉన్నారు, లక్ష్మణ్ గారు లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. సరే వాళ్ళు కేంద్ర స్థాయిలో ఢిల్లీలో రాజకీయాలు చేస్తారు, ఇక్కడ గల్లీ రాజకీయాలు చేయరు. లక్ష్మణ్ గారు లాంటి వాళ్ళు గల్లీ రాజకీయాలు చేయరు, ఆయన ఢిల్లీ రాజకీయాలు చేస్తాడు. ఆయన ఏదైనా కావాలన్నా పదవి కావాలన్నా ఏదైనా అక్కడ మాట్లాడుకుంటారు తప్ప ఇక్కడ చిల్లర వ్యవహారాలన్నీ ఉండవు. ఇక్కడ వీళ్ళది ఎక్కువైపోయింది. అసలు ఈటెల రాజేందర్ గారు ఏమో అసలు అది భారతీయ జనతా పార్టీలో ఉన్నా అనుకుంటున్నాడు, మరి ఆయన ఎక్కడ ఉన్నా అనుకుంటున్నాడు. సరే హిందుత్వ ఎజెండాతోనో వెళ్తే, మతతత్వ ఎజెండాతోనో కులతత్వ ఎజెండాతోనో వెళ్తే మన అధికారంలోకి రాలేమని మాట్లాడతాడు ఆయన. అంటే బీజేపీ పునాదుల్నే పీకేసే ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన ఈటెల రాజేందర్ గారు. సరే ఆయన చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఇంకెందుకు ఇదేదో ఇది మనం కూడా నిజంగానే మతతత్వం అంటే మనం హిందుత్వం అనకూడదేమో అని చెప్పి కొంతమంది భావించే అవకాశం కూడా ఉంది. మొదటి నుంచి కూడా ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఏమి హిందుత్వ ఎజెండానే ఆయన ఎప్పుడు భుజానికి ఎత్తుకున్న పాపాన్ని పోలేదు. సరే ఆయన స్టైల్ ఆఫ్ రాజకీయం వేరే ఉంటుంది, సరే ఆయన స్టైల్ ఆఫ్ రాజకీయం ఆయన చేస్తుంటాడు. ఆయన ఎప్పుడు ఆయన పెద్ద హిందుత్వ ఎజెండా మరీ భుజాన్ని ఎత్తుకుని ఏం చేయడు ఆయన. అడిదిరిగి ఇడిదిరిగి బండి సంజయ్ గారు వీళ్ళిద్దరికీ ఏంటి, ఈటెల రాజేందర్ గారికి బండి సంజయ్ గారికి కరీంనగర్ రాజకీయాలు, తర్వాత రేపు పొద్దున అయితే నువ్వా ముఖ్యమంత్రి నేనా ముఖ్యమంత్రి, దీనికోసం తాపత్రయం. బండి సంజయ్ అని ఆయన పూర్తిగా అసలు హిందుత్వ ఎజెండాతోనే ఆయన పైకి వచ్చిన ఆయన. ఆయన హిందుత్వ ఎజెండా మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడకుండా ఉంటాడు ఆయన? ఇప్పుడు లేటెస్ట్గా ఈ రోజు కూడా మాట్లాడాడు, నన్ను కొంతమంది మాట్లాడద్దంటున్నారు, హిందుత్వం మాట్లాడద్దంటున్నారు, నేను హిందుత్వం మాట్లాడకపోతే ఆ రోజు నా ప్రాణం పోతే, నేను హిందుత్వం మాట్లాడట్లేదంటే నా ఊపిరి ఆగిపోయినట్టు లెక్క అని చెప్తున్నాడు ఆయన. మరి ఆ స్థాయి నేను హిందుత్వ రాజకీయాలే చేస్తాను ఖచ్చితంగా కరాఖండిగా ఇవాళ కొండ బద్దలు కొట్టి మరీ చెప్పాడు ఆయన. మరి ఈటెల రాజేందర్ గారు ఇప్పుడు ఏమంటారు చూడాలి.
నా పర్సనల్ అభిప్రాయం అంటూనే, అంటే ఏదో రకంగా బండి సంజయ్ని కార్నర్ చేయాలి, బండి సంజయ్ని పక్కకి తప్పించాలి. మొన్న ఈ బండి సంజయ్ గారు ఆయన హిందువులందరూ ఇటువైపు రండి అని చెప్పి జూబ్లీ హిల్స్లో ఆయన ప్రచారం చేశాడు. కానీ ఆయనకి కనీసం అక్కడ జూబ్లీ హిల్స్ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాలా. సో అందువల్ల హిందుత్వ ఎజెండా ఫెయిల్ అయిందని ఇమీడియట్గా చూపించాలన్న ప్రయత్నం ఈటెల రాజేందర్ గారిది. అంటే హిందుత్వ ఎజెండా పనిచేయలేదని చెప్పడానికన్నా కూడా బండి సంజయ్ ఫెయిల్ అయ్యాడు, హిందుత్వ ఎజెండా ఎత్తుకుని బండి సంజయ్ అందరినీ ఇటువైపు వచ్చేయండి అన్నా కూడా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి హిందుత్వ ఎజెండా పనికిరాదన్నది బండి సంజయ్ని కార్నర్ చేయడం కోసం మాట్లాడిన మాట. ఇది క్లియర్గా అందరికీ తెలుసు, బండి సంజయ్ గారికి కూడా తెలుసు. ఆయన క్లియర్గా అందుకనే ఇవాళ కొండబద్దలు కొట్టి నేను హిందుత్వ ఎజెండానే చేస్తాను, ఏం పిక్కుంటా పిక్కోండి అని మాట్లాడుతున్నాడు ఆయన. సో ఈ మధ్యలో అసలు కార్యకర్తల పరిస్థితి ఏంటి? పార్టీనేమో హిందుత్వం కోసం పనిచేసే రాజాసింగ్నేమో బయటికి పంపించారు రాజకీయాలు చేసి. అందులో కిషన్ రెడ్డి గారి పాత్ర ఎక్కువ ఉంటుంది అనేది అందరికీ తెలుసు, ఓపెన్ సీక్రెట్ అది. ఓ పక్కనేమో కిషన్ రెడ్డి గారు రాజాసింగ్ని బయటికి పంపించాడు. ఇప్పుడు ఏదో రకంగా బండి సంజయ్ని కూడా కార్నర్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఈటెల రాజేందర్ గారు ట్రై చేస్తున్నాడు. ఓవరాల్గా అసలు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఏం జరుగుతుంది అసలు? అసలు కార్యకర్తలకు అర్థం కావట్లేదు. మనం అసలు ఏం మాట్లాడాలి, మనం హిందుత్వ ఎజెండా తీసుకోవాలా, హిందుత్వ ఎజెండాని పూర్తిగా పక్కన పెట్టేయాలా అని చెప్పి కార్యకర్తలు ఇప్పుడు సస్పెన్స్లో ఉన్నారు. మరి బీజేపీ కార్యకర్తలు సస్పెన్స్లో ఉన్నారు. మరి ఇప్పుడు విహెచ్పి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేయాలి? మరి విహెచ్పి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేయాలో కూడా మరి ఈటెల రాజేందర్ గారు చెప్తే అది కూడా బాగానే ఉంటుంది. మీరు కూడా దుకాణం సర్దేసి ఈ ఎజెండాలన్నీ మీ పాత ఎజెండాలన్నీ పక్కన పెట్టి కొత్త ఎజెండాలు తీసుకురండి అబ్బాయి అని చెప్పి ఆర్ఎస్ఎస్కి విహెచ్పికి బజరంగ్ దళకి వాళ్ళకి కూడా చెప్పేస్తే ఈటెల రాజేందర్ గారు ఓ పని అయిపోద్ది. ఓ పక్కనేమో ఓల్డ్ సిటీ నుంచి అందరినీ తన్ని తగిలేశారు హిందువుల్ని, అక్కడ గుళ్ళన్నీ మూతపడిపోయినాయి. వాటి మీద పోరాడి తెలివితేటలు లేవు ఈటెల రాజేందర్ గారికి, వాటి గురించి మాట్లాడే తెలివితేటలు లేవు, వాటి గురించి ఫైట్ చేద్దామన్న గట్స్ లేవు. ఏం చేద్దామని ఆయన భారతీయ జనతా పార్టీని కూడా బీఆర్ఎస్గా మార్చేద్దాం, టీఆర్ఎస్గా మార్చేద్దాం అని అనుకుంటాడు ఏంటి ఈటెల రాజేందర్ గారు? నాకైతే అర్థం కావట్లేదు. సరే, ఏదన్నా కానీ ఈ నాయకుల మధ్య ఈ పరస్పర తగాదాలు, పోట్లాట్లు, వీళ్ళ ఎత్తులు పై ఎత్తులు, రాజకీయంగా ఇళ్లలో వీళ్ళ పదవుల కోసం అని చెప్పి ఎత్తులు పై ఎత్తులు, రేపు నువ్వు ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అవడానికి ఏదో రకంగా ఉన్న వాళ్ళందరినీ, పోటీలో ఉన్న వాళ్ళందరినీ పక్కకి తోసేద్దామని ప్రయత్నాలు, ఇవన్నీ చూసిన తర్వాత అసలు కార్యకర్తలంతా కూడా అయోమయంలో అయిపోయారు. ఇప్పుడు దాంతో అసలు బీజేపీ గురించి అసలు నిన్నటిదాకా బీజేపీ నేనని చెప్పి గట్టిగా చెప్పుకున్నాడు కూడా ఇప్పుడు బీజేపీ నేనని గట్టిగా చెప్పుకోవడానికి తెలంగాణలో అసలు ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. ఏం మాట్లాడాలో తెలియదు, ఏ రాజకీయం తెలియదు, చేయాలో తెలియదు, ఏం ఎజెండా ఎత్తుకుని ప్రజల మధ్యలోకి వెళ్ళాలో కార్యకర్తలకు అర్థం కావట్లేదు, చిన్న స్థాయి సెకండరీ గ్రేడ్ నాయకులకు అర్థం కావట్లేదు.
రేపు పొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు ఏమని మాట్లాడాలి, ఏ ఎజెండా తీసుకుని వెళ్ళాలన్నది ఇప్పుడు కన్ఫ్యూజన్లోకి కార్యకర్తలు నెట్టేశారు. అసలు కేంద్ర భారతీయ జనతా పార్టీ అన్న అసలు దీని గురించి, తెలంగాణ భారతీయ జనతా పార్టీ గురించి పట్టించుకోవట్లేదు. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ గురించి వదిలేసినట్టే తెలంగాణ గురించి కూడా వదిలేస్తున్నారా ఏంటి అసలు అర్థం కాని పరిస్థితి. మరి అక్కడ కేంద్ర స్థాయిలో ఇప్పుడు చాలా కొద్ది రోజుల్లోనే నేషనల్ ప్రెసిడెంట్ కొత్త ఆయన వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రెసిడెంట్ లేడీస్ వస్తారు, జెంట్స్ వస్తారు, ఏదైనా ఆ తర్వాత కాస్త ఈ తెలంగాణ భారతీయ జనతా పార్టీని అన్న కాస్త పట్టించుకుంటారా, లేదంటే ఏపీని వదిలేసినట్టే వదిలేస్తారా ఏంటి మరి అర్థం కావట్లే. ఏపీలో అయితే అసలు ఎవరు పనిచేసేవాళ్ళే కాదు. అక్కడ కనీసం అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు. పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటున్నారు. పనిచేస్తూనే వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుని ఒకరినొకళ్ళు తొక్కేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. పీతల గంపలాగా ఒకటి పైకి వెళ్తుంటే ఇంకోటి కిందికి లాగేయడం, ఇంకోటి ఒకటి పైకి వెళ్తుంటే ఇంకోటి కిందికి లాగేయడం, ఇదే నడుస్తుంది అక్కడ తెలంగాణలో. సో ఇమ్మీడియట్గా కేంద్రం భారతీయ జనతా పార్టీ తెలంగాణ మీద ఫోకస్ చేయకుండా ఉంటే మాత్రం ఈ ఈటెల రాజేందర్ గారు, అలాగే బండి సంజయ్ గారి గొడవ, అలాగే రాజా సింగ్, కిషన్ రెడ్డి గారి గొడవ, వీటిల్లో పడి అసలు మొత్తం సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో మళ్ళీ జూబ్లీ హిల్స్లో ఏదైతే జరిగిందో రేపు స్థానిక సంస్థల్లో అదే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అదే రిజల్ట్ కనుక స్థానిక సంస్థల్లో వస్తే ఆటోమేటిక్గా ఇంకా అసెంబ్లీ ఎన్నికల మీద అసలు ఆశలే వదిలేసుకోవచ్చు. మరి చూడాలి కేంద్ర భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందో, మరి ఎలా వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురాగలుగుతుందా, తీసుకురాలేకపోతుందా ఏంటనేది చూడాలి. ఇది రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఈ గందరగోళ పరిస్థితుల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.